మెట్ట ప్రాంతంలో ఉన్న రైతులందరికీ ఉపయోగపడే పదవిని మనందరం ఇక్కడ.
ఉన్నాయి అక్కడ. ఆ పరిస్థితుల్లో మనం ఉన్నాము కాబట్టి
మాట్లాడి పరిష్కరించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరందరూ వ్యవసాయకు సంబంధించిన దాంట్లోకి మీరు ఇద్దరు చైర్మన్గా అయినారు కాబట్టి మీరందరూ రైతులను గుర్తుపెట్టుకోండి. రైతు అనేవాడు గ్రామీణ ప్రాంతాల్లో ఉంటూ ఎంతో కష్టపడి పశువులను పాలు పెంచుకొని డైరీలకు వస్తే వాళ్ళు హైదరాబాద్ నుండి ఐదు గంటల కాఫీ తాగుతున్నారు. కాబట్టి రైతులను ప్రభుత్వం ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఆ ప్రభుత్వానికి పుట్టగతులు ఉండవు.
ఒక మాట అన్నారు సార్, దాదాపు అరవై ఐదు శాతం ప్రజానీకం ఇక్కడ అన్నమయ్య జిల్లాలో రైతాంగం వ్యవసాయంపై ఆధారపడి ఉన్నారు. కానీ ఎన్నో చేయాలి మనము, తాగునీరు కానీ సాగునీరు కానీ వారన్నిటి కూడా ప్రభుత్వం కృషి చేస్తుంది అనేసి కడప జిల్లా, ఉమ్మడి కడప జిల్లా.
మంచూరు సూర్యనారాయణ రెడ్డి అను నేను సహకార సంఘముల చట్టము నైన్టీన్ సిక్స్టీ ఫోర్ ప్రకారము ఏర్పడిన కడప జిల్లా సహకార కేంద్ర బ్యాంకునకు పర్సన్ ఇన్ఛార్జిగా రాష్ట్ర ప్రభుత్వముచే నియమించబడినందున నా కర్తవ్యమును శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయము గాని పక్షపాతము గాని రాగద్వేషములు కానీ లేకుండా ఆంధ్రప్రదేశ్ సహకార సంఘముల చట్టము నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో పొందుపరిచిన నియమ నిబంధనలను అనుసరించి కడప జిల్లా సహకార కేంద్ర బ్యాంకు బైలాను, రిజర్వ్ బ్యాంకును మరియు నాబార్డు వారి మార్గదర్శకాలను అనుసరించి కడప జిల్లా సహకార కేంద్ర బ్యాంకును అభివృద్ధి పదములో నడపడానికి నా వంతు కృషి చేస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో రాజకీయాలు గుర్తున్నంత కాలము మరచిపోలేని మహానాయకుడు మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారికి నా యొక్క పుష్పాంజలి. అదేవిధంగా కడప జిల్లా రాజకీయాల్లో ఆరితేరిన సీనియర్ నాయకుడు స్వర్గీయ బిజివేముల వీరారెడ్డి గారి ఘనతను కీర్తిస్తూ నా యొక్క పుష్పాంజలి తెలియజేసుకుంటున్నాను. నాకు ఈ డీసీసీ బ్యాంక్ చైర్మన్ పదవికి వచ్చేందుకు కృషి చేసిన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, మన ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, IT శాఖ మంత్రి వర్యులు శ్రీ నారా లోకేష్ గారికి నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలను తెలియజేసుకుంటున్నాను. నాకు ఈ డీసీసీ బ్యాంక్ చైర్మన్ పదవి వచ్చేందుకు కృషి చేసిన జిల్లా ఇన్ఛార్జి మంత్రులు సవితమ్మ గారికి, మంత్రివర్యులు రాంప్రసాద్ రెడ్డి గారికి, టీడీపీ జిల్లా అధ్యక్షులు శ్రీనివాసులు రెడ్డి గారికి, బద్వేల్ మా ప్రియతమ నాయకురాలు విజయమ్మ గారికి, బద్వేల్ ఇన్ఛార్జ్ సోదరుడు నితీష్ రెడ్డి గారికి, కడప ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ మాధవిరెడ్డి గారికి, కమలాపురం ఎమ్మెల్యే చైతన్య రెడ్డి గారికి, జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారికి, భూపేష్ రెడ్డి గారికి, ప్రొద్దుటూరు ఎమ్మెల్యే వరదరాజులరెడ్డి గారికి, ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డి గారికి, సుధాకర్ యాదవ్ గారికి, అలాగే బీటెక్ రవి గారికి, అలాగే రాజంపేట ఇన్ఛార్జ్ జగన్మోహన్ రాజుకు, కుడా చైర్మన్ రూపేందర్ రెడ్డి గారికి, కోడూరు ఎమ్మెల్యే శ్రీధర్ గారికి మరియు తెలుగుదేశం పార్టీ సీనియర్లందరికీ నా యొక్క ధన్యవాదాలను తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ డీసీసీ బ్యాంక్ నా ప్రమాణ స్వీకారానికి ఇచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, శ్రేయోభిలాషులకు, మిత్రులకు, బ్యాంక్ సిబ్బందికి, బ్యాంకు కస్టమర్లకు, పాత్రికేయ మిత్రులకు, మీడియా సోదరులకు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలను తెలియజేసుకుంటున్నాను. అలాగే ఆంధ్ర రాష్ట్రానికి మరో యాభై వేల దాకా యువనేతగా నిలిచే ఏకైక నాయకుడు, తండ్రికి తగ్గ తనయుడు, రాజకీయాల్లో తండ్రిని మించిన తనయుడు కూడా ఆయనే. రెడ్ రంగుకు ట్రేడ్ మార్క్, ప్రతిపక్ష నేతల పాలిట ట్రబుల్ షూటర్ మాన్య శ్రీ లోకేష్ బాబు గారికి ఇంకా ఎన్నో విజయాలు చేకూరాలని కోరుకుంటున్నాను. స్వర్గీయ బద్వేల్ వీరారెడ్డి గారి నాయకత్వంలో చిన్న కార్యకర్తగా మొదలైన నా రాజకీయం ప్రయాణం నా నితీష్ రెడ్డి గారి ద్వారా ఈ పదవికి నాకు వచ్చినందుకు ఆయన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
నా లక్ష్యం ఒకటే, రైతులకు తక్కువ వడ్డీతో రుణాలను ఇచ్చి వారిని ఆర్థికంగా బలపరచాలి. మన డీసీసీ బ్యాంకు కూడా సమానంగా అభివృద్ధి చెందాలి. రైతులకు కావలసిన అన్ని రకములైన రుణములు అర్హత మేరకు సకాలములో అందించడానికి నా వంతు కృషి చేస్తానని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఈ బాధ్యతను నేను తొలిసారిగా స్వీకరిస్తున్నాను కాబట్టి బ్యాంకు అభివృద్ధిలో మీ యొక్క సహాయ సహాయ సహకారం అందరూ అందించవలసిందిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా అనుభవం ఉన్న సీనియర్ బ్యాంక్ సిబ్బంది వారి సలహా సూచనలు అందించాలని కోరుకుంటున్నాను. సంస్థలో జరిగిన గత అనుభవాలను దృష్టిలో పెట్టుకుని జాగ్రత్తగా విధులు నిర్వహిస్తా. టీడీపీ పెద్దలకు ఎలాంటి అపఖ్యాతి రాకుండా నిజాయితీగా పనిచేస్తానని మీ అందరికీ తెలియజేస్తున్నాను. రైతులకు అవసరమైన మద్దతు అందించడం నా బాధ్యత. చివరిగా ఈ డీసీసీ బ్యాంక్ అభివృద్ధి నా ధ్యేయం. మరొకసారి సభకు విచ్చేసిన అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలను తెలియజేసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై హింద్.